చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం తడుకుపేట గ్రామంలో దళితులపై జరిగినటువంటి దాడులు నిరసిస్తూ ఈరోజు దళిత గిరిజన సంఘాల జేఏసీ మాల మహానాడు సంస్థ సైనికుల ఆధ్వర్యంలో ఎక్కడైతే ఈ తడుకుపేటలో జరిగినటువంటి దాడులు ఉన్నాయో ఆ దాడులను పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఆ దాడులు చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి స్వయాన సొంత జిల్లాలోనే దళితులపై దాడులు గంటల తరబడి వీరంగం సృష్టిస్తూ, కేకలు వేస్తూ, ఈలలేస్తూ, దళిత వాడుపై దౌర్జన్యంగా దాడులు చేస్తూ ఇల్లు ధ్వంసం చేసి బైకులు తగలబెట్టిన సందర్భాన్ని మనం పత్రికల్లోనూ టీవీల్లోనూ చూస్తూనే ఉన్నాం. మరి ఇంత జరుగుతున్నప్పటికీ ముఖ్యమంత్రి గారు ఏమాత్రం స్పందించుకోకుండా ఆ దళితులపై దాడులు చేసిన వారిపై కేసులు నమోదు చేసి శిక్షించాల్సింది పోయి పైగా దళితులపైన కేసులు నమోదు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారేమో అధికారం లేక రాక మునుపు కూటమి ప్రభుత్వంతో చట్టాపట్టాలు వేసుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెస్తే దళిత గిరిజనులపై దాడులు దౌర్జన్యాలు లేకుండా చేస్తామని, మళ్ళీ దళిత గిరిజనులకు అనేక రకాల సంక్షేమ పథకాలు, అవకాశాలు, సదుపాయాలు కల్పించి మిమ్మల్ని ప్రయోజకులు చేస్తాం, మిమ్మల్ని అన్ని రకాల అభివృద్ధి పరుస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాటలు చెప్పి అధికారం చేపట్టిన తర్వాత తన సొంత జిల్లాలోనే దళితులపై దాడులు చేస్తే చూస్తూ ఊరుకున్నావు, చూస్తూ మౌనంగా ఉండడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించడం జరుగుతుంది. ఇప్పటికైనా తడుకుపేటలో జరిగినటువంటి దాడులపైన ముఖ్యమంత్రి గారు స్పందించాలి. దాడులు చేసిన వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు వాళ్ళ అరెస్టు చేసి దళితులకు రక్షణ కల్పించాలి. మరి అదే తడుకుపేట గ్రామంలో దళిత మహిళలు, దళితులు 5 మంది యువకులు కనిపించడం లేదు. వాళ్ళు ఏమైనారు, ఎక్కడికి పోయారు, దీనికి ఎవరు బాధ్యత అని చెప్పేసి ఏడుపులతోనూ ఆందోళనతోనూ భయం గుప్పెట్లో ఆ గ్రామంలో దళితులు బతుకుతున్నారు. మరి ఇంతవరకు పోలీసులు సైతం అధికార పార్టీ ఒత్తిడో లేకుంటే మేమేమి చేయలేమనే రీతిలో కూడా ఉండడం కూడా కొంత బాధ అనిపిస్తుంది. పోలీసులు ఇప్పటికైనా ఆ గ్రామంలో జరిగినటువంటి దాడులపైన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో ఇప్పటి వరకు జరిగినటువంటి రాష్ట్రంలో దళిత గిరిజనులపై దాడులపైన పెద్ద ఎత్తున అన్ని వర్గాల కుల ప్రజా సంఘాలని, ప్రజాస్వామిక వాదులందరినీ కలుపుకొని ఉద్యమాలు చేసి తగిన రీతిలో ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్.